Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాష్ట్ర వ్యాప్తంగా జోరు వానలు. ఇవాళ ఈ జిల్లాలో కుండపోత, ఆరెంజ్ అలర్ట్. రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు. ములుగులో ఇరవై ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు. భూపాలపల్లి, భద్రాద్రి జిల్లాల్లోనూ దంచి కొడుతున్న వాన. సూర్యాపేట, మంచిర్యాల, కరీంనగర్లో కూడా అతి భారీ వర్షాలు.
హైదరాబాద్ సహా అన్ని సిటీలలో రోజంతా ముసురు. రాష్ట్రమంతటా నేడు భారీ వర్షాలు. ములుగు, భూపాలపల్లి జిల్లాల్లో అతి భారీ వర్షాలు. ఆరెంజ్ అలర్ట్ జారీ. హైదరాబాద్ రాష్ట్రంలో వర్షాలు జోరందుకున్నాయి. అన్ని జిల్లాల్లోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. కోస్తాంధ్ర తీరంలో ఉప ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణ అంతటా ముసురేసింది. అన్ని జిల్లాల్లో మంగళవారం మొదలైన ముసురు బుధవారం కూడా కొనసాగింది. ముఖ్యంగా మంగళవారం రాత్రి రాష్ట్రాన్ని మబ్బులు కమ్మేయగా శనివారం ములుగు, జయశంకర్, భూపాలపల్లి, భద్రాద్రి, కొత్తగూడెం, హనుమకొండ, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడ్డాయి. ములుగు జిల్లాలో అత్యధిక వర్షపాతం రికార్డైంది. అర్ధరాత్రి నుంచి కురిసిన వర్షానికి కరీంనగర్ సిటీలోని చాలా ప్రాంతాలు నీట మునిగాయి. మంగళవారం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఆయా జిల్లాలోని వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో ఆయా జిల్లాలు రాకపోకలు ఆగిపోయి జనజీవనం స్తంభించింది. మంగళవారం రాత్రి నుంచి కురుస్తున్న వర్షంతో ములుగు జిల్లా అతలాకుతలమైంది. బుధవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ములుగు జిల్లా వెంకటాపురంలో ఇరవై ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైంది. అదే జిల్లా ఏటూరు నాగారంలో పద్దెనిమిది పాయింట్ ఐదు, మంగపేటలో పదిహేను పాయింట్ తొమ్మిది, అలుబాకలో పద్నాలుగు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆ జిల్లాల్లోని దాదాపు అన్ని ప్రాంతాల్లోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. ఇక ఆయా జిల్లాల్లో ఇదే పరిస్థితి. ఆసిఫాబాద్ జిల్లా సుస్మీర్, సోమిని, కృష్ణపల్లి, నాయనపూడ వాగులు పొంగి పదిహే పన్నెండు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. చింతలమానేపల్లి మండలంలో దిందావాగు, ఆసిఫాబాద్ మండలం గుండి పెద్దవాగు, కెరమెరి మండలం లక్మాపూర్, అనార్పల్లి పెద్దవాగులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుండటంతో రాకపోకలు బంద్ అయ్యాయి. కౌటల తహసీల్దార్ ఆఫీస్ నీట మునిగింది. ఇక మహబూబాబాద్ వద్ద మున్నేరు వాగుపై చెక్ డ్యాం మీదుగా వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. కొత్తగూడ మండలంలో గాదెవాగు, ముస్మి, కత్తర్ల వాగులు ఉప్పొంగడంతో మొండ్రాయి, గూడెం, గుండాల, ఆదిలక్ష్మీపురం, తిమ్మాపూర్ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఖమ్మం మున్నేరు వరద ఉధృతి పెరుగుతుంది. భద్రాద్రి జిల్లా ఇల్లెందు, మణుగూరు, కొత్తగూడెం జిల్లాలోని సింగరేణి ఓపెన్ కాస్ట్ బొగ్గు గనులో డెబ్బై వేల టన్నులకు పైగా ప్రొడక్షన్ ఆగింది. బూర్గంపహాడ్ మండలం పాత పినపాక సమీపంలోని సీతారామ ప్రాజెక్టు కాలువలో ఈతకు వెళ్లిన ఓ యువకుడు గల్లంతయ్యాడు. ఇక హైదరాబాద్లో మంగళవారం సాయంత్రం భారీ వర్షం కురిసింది. రా తర్వాత రాత్రి నుంచి ముసురు పట్టింది. బుధవారం మధ్యాహ్నం మూడు గంటల వరకు ముసురు కమ్మేసింది. మంగళవారం రాత్రంతా వర్షం పడడంతో సిటీలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి.